ముందుగా క్రిస్టియన్ సోదరులకు సోదరీమణులకు తూర్పు నియోజకవర్గం జనసేన పార్టీ తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బైబిల్లో ఒక వాక్యం ఉంది, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడతాడు. పవన్ కళ్యాణ్ తనను తాను తగ్గించుకొని ఉంటాడు కాబట్టే ఈరోజు ప్రజలు ఆయన్ని ఉన్నతమైన స్థానాల్లో చూడాలని ఆశిస్తున్నారు. బైబిల్లో ఒక వాక్యముంది, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుడి అని. ఆయన ఎంత సంపాదించినా తన కష్టార్జితాన్ని పేద ప్రజలకు పంచి వారి కాళ్లల్లో ఆనందం చూస్తే వ్యక్తి పవన్ కళ్యాణ్. బైబిల్ పట్టుకొని ఒక నాయకుడు బయలుదేరుతాడు. ఆయన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. క్రిస్టియన్ మతాన్ని, ఓట్లను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చిన నాయకుల్ని గద్దె దింపే బాధ్యత క్రిస్టియన్ సోదరులందరం తీసుకుందాం. అన్ని మతాలను గౌరవించే పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు వచ్చే ఎన్నికల్లో అండగా నిలబడదాం.
తెలియజేస్తున్నాను. అలానే బైబిల్లో ఒక వాక్యం ఉంది, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడని. పవన్ కళ్యాణ్ గారు ప్రజల విషయంలో ఎప్పుడు తగ్గే ఉంటారు కాబట్టి ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇద్దామని ఆయన్ని హెచ్చింపజేసి మంచి అధికారంలో కూర్చో పెట్టే బాధ్యత ప్రజలందరూ తీసుకుంటున్నారు. అలానే బైబిల్లో ఇంకో వాక్యం ఉంది, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అని. పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో ఎంత కష్టపడి డబ్బులు సంపాదించినా సరే ఆయన ఏ రోజు కూడా ఆ డబ్బులతో విలాసంగా లగ్జరీగా బతికిన దాఖలాలు మనం ఎవరు ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఎవరు చూసిన దాఖలాలు లేవు. ఆయన ఒకటే కోరుకుంటారు, నేను సంతోషంగా ఉంటే కాదు, నా ప్రజలు, నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ఆ డబ్బులను కష్టార్జితాన్ని స్వయంగా ప్రజలకు పంచిపెడుతున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తికి జీసస్ ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని కూడా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, రానున్న ఎలక్షన్స్ లో బైబిల్ పట్టుకొని ఓట్లు అడిగే నాయకులు ఎంతో మంది బయలుదేరతారు. పోయినసారి కూడా బైబిల్ పట్టుకొని బయలుదేరితే ఈడు మన బిడ్డ, మన క్రైస్తవుడు, మనం అండగా నిలబడాలని అందరూ ఓట్లేస్తే ఎవరైతే ఓట్లేశారో ఆ క్రిస్టియన్లకే వెన్నుపోటు.